Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మన స్కూల్ నుంచి మన 10th class విద్యార్థి, అంటే మా అబ్బాయి కాబట్టి నేను చెప్పడం అని కాదు, క్వశ్చన్స్ ఇచ్చేసి పాస్ చెప్పేశారు. First A, B, C, D నాలుగు గ్రూపులు చేశారు. ఈ నాలుగు గ్రూపులు పాస్ చేసేశారు. డి గ్రూప్లో సిహెచ్ పోలేశ్వర్ ఉన్నాడు, మా అబ్బాయి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా చెప్పినప్పటికీ అక్కడ ఉన్నటువంటి నిర్వహించిన ప్రిన్సిపాల్ ఆయన ఓవర్లుక్లో అబ్జర్వ్ చేస్తానే ఉన్నారు, ఓవర్లుక్లో పాస్ అయ్యి వెళ్ళిపోయింది. తర్వాత ఆ క్వశ్చన్కి ఆడియన్స్ని ఆన్సర్ చేయమని చెప్పేసి అడుగుతారు. అట్లాగే అడిగారు. అడిగితే ఆడియన్స్ మొత్తం నుంచి పోలేశ్వర్ ఏదైతే సమాధానం ఇవ్వడం జరిగిందో అదే సమాధానం కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళందరూ చెప్పారు. ఆ తర్వాత మరి ఆయన అడిగాడు హెడ్ మాస్టర్, మరి ఇందాక ఆ అబ్బాయి చెప్తున్నప్పుడు మీరెందుకు చెప్పలేదు అంటే, మాకు కూడా డౌట్ వచ్చింది సార్ అని ఆ ఆన్సరు అంత తప్పు ఆ అబ్బాయి చెప్పాడు. అప్పుడు పిల్లలు బయట నుంచి వచ్చినటువంటి స్టాఫ్ మొత్తం అప్రిషియేట్ చేసి మార్క్స్ ఇచ్చేశారు. పోలేశ్వరే కరెక్ట్ అని చెప్పేసి చెప్పేశారు అనమాట. పక్కన ఉన్నటువంటి సోషల్ మాస్టర్ని కూడా, అంటే మేడం గారు అక్కడ, ఆమెను కూడా, ఏం మేడం గారు, ఆ అబ్బాయి పక్కన మీరు కూర్చున్నారు కదా, ఆన్సర్ కరెక్ట్ అయితే మీరు చెప్పొచ్చు కదా. సార్, నాకు కూడా డౌట్ వచ్చింది సార్, అందువల్ల నేను కూడా సైలెంట్గా ఉన్నాను అని చెప్పేసి పోలేశ్వరికే మార్క్ ఇచ్చారు. ఆడియన్స్ తరపు నుంచి కూడా అందరూ అప్రిషియేట్ చేశారు. సో ఈ ఘనకీర్తి ఎవరిదే అంటే మన స్కూల్లే, మన గురుకుల పాఠశాలదే అదనమాట. ఇటువంటి ఘనకీర్తి మీరు పాల్గొనటమే గొప్పతనం. మనకు ప్రైజ్ వచ్చిందా లేదా అనేది పక్కన పెట్టేసింది. పార్టిసిపేట్ చేయడం అనేది ఎంత దూరం వెళ్ళామో అంతవరకు మన ప్రయత్నం మనం చేయాలి. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you, thank you.